అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సాయం అందుతుందని మంత్రి దుర్గేష్ అన్నారు. నిడదవోలు నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి దుర్గేష్ సింగవరం నుండి నందమూరి వరకు చేపట్టిన 2.5 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణ పనులను పరిశీలించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజల కష్టాలను గుర్తించి ప్రాధాన్యత క్రమంలో రహదారుల నిర్మాణాన్ని చేపట్టామన్నారు. నియోజకవర్గంలో ఇప్పటికే 450 గ్రామీణ రహదారుల నిర్మాణం పూర్తి చేశామని స్పష్టం చేశారు. కేవలం ప్రధాన రహదారులే కాకుండా లింక్ రోడ్, పుంత రోడ్లు మరియు డ్రైనేజీల వ్యవస్థను కూడా మెరుగుపరుస్తామని హామీ ఇచ్చారు.
అందరం కూడా తాళ్లపాలెం నుంచి గూడెం కనెక్టింగ్ రోడ్లో ఉన్నాం. ఇంతకుముందు ఈ రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉండేది. ఎవరో కూడా ప్రయాణం చేయడానికి వీలు లేని విధంగా 4 వీలర్స్ పక్కన పెట్టేయండి, 2 వీలర్స్ కూడా వెళ్ళలేనంత దుర్భరంగా ఈ పరిస్థితులు ఉండేవి. 2019 నుంచి 24 వరకు ఓ తట్టెడు మట్టి కూడా ఇక్కడ వేయలేదు. స్థానికులందరూ కూడా నన్ను అడిగారు, ఈ రోడ్డు కొంచెం మాకు చేయిస్తే గూడెం వెళ్ళటానికి మాకు ఈజీ అవుతుంది అనేటువంటి మాట చెప్పారు. దాని ప్రకారం ఇది మనం చేయడం జరిగింది. 1.5 కిలోమీటర్స్ మేరకు ఒక మంచి బీటీ రోడ్ని ఇక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ నాకు ఆనందం ఏంటంటే ఇక్కడికి వచ్చి గ్రామస్తుల్ని చూస్తుంటే వారి మొహాల్లో ఆనందం కనబడతాం. వారు మాకు ఒక మంచి రోడ్డుని అందించారు అనేటువంటి మాట వారు చెప్తున్నారు. నిజంగా ఇలాగే మొత్తం నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాలని చాలా కృషి చేస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలోనే కానూరు ఉసులుమర్రు రోడ్డు కానీ, ఆ తర్వాత పెరవలి కాపవరం కూడా పెంచాలనేటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. చివటం road.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.